హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే కాబట్టి ఇంకా ఫోర్ థర్టీకి అయితే లేచి రెగ్యులర్గా దీపం అది పెట్టేసాను. ఇన్ని రోజులు టూ మంత్స్ తర్వాత ఎంత ఉదయాన్నే దీపం పెట్టడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈ రోజు నుంచి పిల్లలకి ఫుల్ డే ఉంటుంది కాబట్టి. ఫుల్ డే ఉంటే ఆటోమేటిక్గా బద్ధకం అనేది ఉండదు. హాఫ్ డే అంటే సరేలే హాఫ్ డే వచ్చేస్తారు కదా, ఎప్పుడో వంట చేసుకోవచ్చు పర్వాలేదులే అన్నట్టు ఉండేది. ఫుల్ డే అంటే కంపల్సరీగా క్యారేజ్ ప్రిపేర్ చేయాలి. స్కూల్ మరీ అంత దగ్గర కాదు, అంత దూరం కాదండి మాకు. కాకపోతే ఏంటంటే క్యారేజ్ ఇచ్చేస్తే ఇంక వాళ్ళ పని అయిపోతుంది అని లెక్కలో నేనైతే క్యారేజ్ ఉదయాన్నే కట్టేస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడు వంట చేసి క్యారేజ్ పెడితే ఒక్కోసారి ఏంటంటే లేట్, అంటే క్యారేజ్ ఇచ్చినా కూడా అన్నం లేట్ అవ్వడం, ఒక్కోసారి అన్నం వేడిగా ఉండడం, వాళ్ళు తినేటప్పటికి ఇంకా వేడిగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే కట్టేస్తే వేడివేడిగా కట్టేస్తే వాళ్ళు తినేటప్పటికి గోరువెచ్చగా ఉంటుంది. హాట్ బాక్స్లో వేస్తాను కాబట్టి పర్వాలేదు, ఈజీగా తినేస్తారు. అంటే నేను ఒక్కోసారి ఏంటంటే వేరే పనుల వల్ల కొలై రావడం, బట్టలు ఇంక వగేరా వగేరా పనుల వల్ల వంట చిన్న లేట్ అయినా కూడా వాళ్ళకి స్కూల్కి తీసుకెళ్ళి ఇచ్చేసరికి అది వేడిగా ఉంటుంది, అస్సలు తినలేరు. టైమింగ్స్ వాళ్ళకి ఇచ్చిందే దగ్గర దగ్గర ముప్పావు గంట టైం ఇస్తారు. ఈ గంటలో అది ఎప్పుడు చల్లగా అవుతుంది, ఎప్పుడు తింటారు అలా అని చెప్పేసి నేను ఉదయాన్నే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. వెళ్ళి ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తాను అనమాట. ఇచ్చేస్తే పని అయిపోతుంది కదా అని లెక్కలో, వీలు కాని పక్షంలో మరి తప్పని పరిస్థితుల్లో ఒక్కోసారి అయితే ఇస్తాను. ఇంకా ఈ రోజు నుంచి రన్నింగ్ రేస్ అనమాట. మామూలుగా అయితే మరీ అంత తొందరగా లేవాల్సిన పనేం లేదు, ఎందుకంటే స్కూలు ఎయిట్ థర్టీకి, ఎయిట్ థర్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీన్ వరకు కాబట్టి మరీ అంత తొందరగా లెగనవసరం లేదు. ఫోర్ థర్టీకి లేచాను కానీ లెగనవసరం లేదు. ఈ ఎంతవరకు ఈ మండే వరకు, ఈ మండే నుంచి నాకు తెలిసి అనుకుంటున్నాను. పాపకేమో సెవెన్ థర్టీకి, బాబుగాడికేమో ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఐదు పావు వరకు ఖచ్చితంగా స్కూల్ ఉంటుంది. చాలా ప్రశాంతంగా కూడా ఉంటాను నేనైతే ఇంట్లో. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ ఉంటాయి, ఎక్కడ వేసిన వస్తువులు అక్కడ చక్కగా ఉంటాయి. ద్వారబంధాలు ముగ్గులు కానీ ఏది చిక్కు చెదరదనమాట. ఫైవ్ థర్టీ వరకు అలా నీట్గానే ఉంటుంది ఇల్లు. ఇంక ఈరోజు నుంచి నా క్యారేజ్ అని చెప్పేసి ముందు రోజు నైటే నేను దొండకాయలు అయితే తెచ్చుకున్నాను. రైతు బజార్ నుంచి దొండకాయలు, తోటకూర తెచ్చాను. తోటకూర ఏంటి కొనుక్కున్నాం అంటే అంటే అది బుధవారమే తీసుకొచ్చానండి తోటకూర. లక్షవారం కొనకూడదని బుధవారమే తీసుకొచ్చాను. కాకపోతే కవర్లో పెట్టేసి అది ఉంచేసాను అనమాట. ఇంక లక్షవారం వండకూడదు అని చెప్పేసి. శుక్రవారం వండొచ్చు వండకూడదు పక్కన పెడితే అసలు టైమింగ్ సెట్ అవ్వట్లేదు, అంటే రోజులు కుదరట్లేదు అనమాట. అలా అని చెప్పేసి దొండకాయలు కానీ బెండకాయలు కానీ నైటే కట్ చేసి ఉంచుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు అటు పనితో తెమలదనమాట, అది కట్ చేసి అంత తొందరగా పని అవ్వదని చెప్పేసి నైటే కట్ చేస్తాను. ఇంకా తోటకూర ఏంటంటే కవర్లో పెట్టేసి అలా ఉంచేసి ఉదయం కట్ చేసాను. ఎందుకంటే మనం ఆకుకూరలు అనేది కడిగేసి సారీ కట్ చేసి కడగకూడదు కదా, అలాగని చెప్పేసి నేను ఫస్ట్ బాగా వాష్ చేసి అది బాగా నీరు వాడిన తర్వాత కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇలా మరొకసారి అయితే అంటే ఏమైనా ఇన్ కేస్ టూ డేస్ అయిపోయింది కదా తీసుకొచ్చాను, మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి ఇలా వడపెట్టుకున్న తర్వాత తోటకూర అనేది ఫ్రై చేస్తున్నాను అనమాట. తోటకూర ఏంటి అంటే మామూలు క్యారేజ్ పెడితే వాళ్ళ క్యారేజ్కి రసం వేరేగా, అలాగే కా తోటకూర వేరేగా కలుపుకొని ఆయన తినలేరు. గోంగూర కానీ, గోంగూర పులుసు కానీ, గోంగూర పప్పు కానీ, పాలకూర పప్పు కానీ అలా పప్పుల్లో చేసేస్తే తినేస్తారు. కానీ ఇలా సపరేట్గా కలుపుకొని తినడం అనేది వాళ్ళకి కొంచెం రాదనమాట. పాపకు వచ్చేమో కానీ వాడు అంత ప్రాసెస్ చేయలేడు. అది ఇంట్లో అనుకో నేను కానీ వాళ్ళ డాడీ కానీ తినిపిస్తారు తినిపిస్తే తినేస్తారని చెప్పేసి ఫ్రై అయితే చేశాను. ఒకసారి మా పాప ఎప్పుడో తోటకూర పప్పు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెచ్చారని చెప్తే తోటకూర పప్పు అయితే చేశాను. మేము ఎప్పుడు తోటకూర పప్పు అనేది తక్కువ, తోటకూర ఫ్రై ఎక్కువ చేస్తాను. అలాగే చిన్న చిన్న బల్లి బజ్జీల్లాగా వేస్తాను తోటకూరతోని. అది కూడా ఎప్పుడైనా ఆ డిష్ కూడా మీకు చేసి అయితే వీడియో పోస్ట్ చేస్తాను. ఇలా ఎందుకంటే ఉదయాన్నే ఎందుకు చేసేస్తున్నానంటే ఉదయాన్నే ఎలాగో ఫుల్ డే స్కూల్ ఉంటే కనుక నేను వాళ్ళకి టిఫిన్స్ అనేది ఇవ్వను, ఎక్కువగా అన్నమే పెడతాను. కాబట్టి ఇలా ఒకసారి తోటకూర ఏదైనా కలిపి పెట్టిస్తే అతను కానీ నేను కానీ తినిపించేస్తాను. లేదు వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళని తినేస్తారని తోటకూర ఉదయాన్నే అయితే వండేసాను. ఇంకా వండేసి ఫస్ట్ తోటకూర ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయ అటు పక్క అయితే వేగుతుంది దొండకాయ కూర. ఇవన్నీ వేగేలోపు ఒక్కొక్కరికి స్నానాలు, వాళ్ళ వాటర్ బాటిల్స్, బ్రేకులు అన్నీ అరేంజ్ చేశానండి. పాపకైతే ఈరోజు కొంచెం హెడ్ బాత్ చేశాను అనమాట. హెడ్ బాత్ చేయడం వల్ల దాన్ని నాకు చాలా టైం పడుతుంది. హెడ్ బాత్ చేశానంటే, తలకు స్నానం చేయించానంటే చాలా టైం పట్టేస్తుంది నాకు. అది ఆరాలి. ఫైవ్ నేను ఫోర్ థర్టీకి లేచి దీపం అది పెట్టేసా. తనకి తనకి ఫైవ్ థ ఫైవ్కి లేపాను అనుకుంటాను. ఫైవ్ థర్టీకి తన స్నానం అయ్యింది. ఆ జుట్టు ఆరినంత వరకు కొంచెం అలా వెయిట్ చేసి ఈలోపు అన్ని పనులు చేశానండి. ఆడి స్నానం అయ్యింది. ఇంకా అవన్నీ అయ్యేలోపు ప్రతి రెగ్యులర్గా కర్రీ ప్రిప్ కర్రీ రెడీ అయిపోయింది, తోటకూర ఫ్రై అయిపోయింది. ఒక పక్క మా పెద్ద సార్ మా హస్బెండ్ లేస్తే అతను టీ కూడా పెట్టాను అనమాట. ఉదయాన్నే ఒక్కసారి చెప్తాను కదా, ఉదయాన్నే క్యా మనకి లంచ్ బాక్సులు ఉన్నాయంటే కనుక రన్నింగ్ రేస్ అనండి. ఆ పది తర్వాత మళ్ళీ చాలా ధీమాగా ఉంటాం ఇంట్లో. ప్రతి అంటే చాలా అంటే అరీ ఆడుకొని కూర్చుంటామని కాదు, పర్వాలేదు మనం ధీమాగా చేసుకోవచ్చు అనమాట. పది తర్వాత నాకైతే ఎవరికైతే ఏమో నాకైతే పది తర్వాత ధీమాగా చేసుకోవచ్చు. ఈ లోపు అలా ఉంటే కొంచెం మిషన్ పని ఏదైనా ఉంటే కనుక మళ్ళీ రన్నింగ్ రేస్లా ఉంటుంది. ఈ మధ్యన కొంచెం అన్ సీజన్ ఆషాఢ మాసం కాబట్టి ప్రత్యేకించి ఎక్కువగా పని అయితే ఉండదు, అలా తాఫీగా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా టీ అయిపోతుంది, టీ అయిపోయింది. ఈలోపు ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. తోటకూర వేసి కలిపిస్తాను అనమాట. ఇంకా తోటకూర ఎలా కలుపుతానంటే తోటకూర ఎలా కలుపుతుంటే కరివేపాకును చిన్న చిన్న కరివేపాకు అయితే ఉంచేస్తాను, చెదిరిపోతూ ఉంచేస్తాను. ఎండుమిర్చి తీసేసి తెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఎక్కువ తెల్లుల్లిపాయలు వేసి నేను తోటకూర ఫ్రై చేస్తాను. మామూలుగా అయితే తెల్లుల్లిపాయ వాళ్ళు సపరేట్గా తీసేస్తారనమాట. ఇలా నేను తోటకూర అన్నం కలిపేటప్పుడు ఏం చేస్తానంటే తో తెల్లుల్లిపాయ అనేది ఇలా స్మాష్ చేసేస్తాను. స్మాష్ చేసి అన్నంలో కలిపిస్తే తినేస్తారు.
చెప్పాను కదా, ఇదివరకు ఇష్టంగా తినేది మా పాప తెల్ల ఉల్లిపాయలు కూడా ఇప్పుడు మానేస్తుంది. పెద్ద అవుతుంది కొద్ది ఒకటి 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 అవాయిడ్ చేస్తుంది. సరే అని చెప్పేసి నా వాళ్ళ తెలివితేటలు ఆడుకుంటే నా తెలివితేటలు నాకు ఉన్నాయన్నమాట. ఇంకా తోటకూర కలిపి ఇంకా వాళ్ళిద్దరికి స్పూన్ పెట్టిస్తే ఈ నిహా సిస్టర్స్ చూసుకొనే తింటారండి. అది ఏముందో నాకు అందులో అర్థమవుతుంది నిహా సిస్టర్స్లో, కానీ నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది చూస్తుంటే మంచి కామెడీగా భలేగా ఉంటుంది. వాళ్ళు అదే చూసుకొని అలా తింటారనమాట. ఇంకా వాళ్ళు తినేలోపు నాకు ఒక్కొక్కటి క్యారేజ్ ప్రిపేర్ చేయడం, వాటర్ బాటిల్స్ పట్టడం, బ్రేక్ సెట్ చేయడం ఇవన్నీ అవుతుంది. బాబు గారు ఇప్పుడు ఏంటంటే ఫుల్ డే సెక్షన్ అయినా కూడా ఒక బ్రేకే తీసుకెళ్తున్నాడు. వాళ్ళు జడలు అన్నీ స్కూల్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా టిఫిన్కి అయితే వచ్చాను. కొంచెం ఇడ్లీ రుబ్బు ఉంటే అది రొట్టెలా ప్రిపేర్ చేశానండి. రొట్టె చట్నీ అది చేయలేక ఏం చేశానంటే అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి మిక్సీ చేసి పోపు వేసి రొట్టెలా పెట్టేశాను అనమాట. అది ఉంటే కొంచెం ఆవకాయ ఏదైనా వేసుకొని తినేయొచ్చు అని చెప్పేసి ఇలా ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు ప్రత్యేకించి చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ ఏది అవసరం లేదు. జస్ట్ నాకైతే అసలు ఆవకాయ కూడా నేను వేసుకోను, అతనికైతే కంపల్సరీగా ఆవకాయ ఏదైనా కావాలి. ఇలా రెండు వైపులు ఈరోజు కొంచెం స్పెషల్ చేశానండి. ఈ రొట్టెలో ఏం స్పెషల్ చేశానంటే ఆనియన్స్ అదే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పోపులో వేపినప్పుడు వేసి ఇందులో వేసాను. మా చెల్లి నాకు చెప్పింది, వాళ్ళ ఇంట్లో మా చిన్నత్త ఇలా పెడతారంట, సరే నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను ఎలా ఉంటుందో ఏటో అని చెప్పేసి నేను ఫస్ట్ టైం అయితే ఉల్లిపాయలు వేసి రొట్టె ఎప్పుడు నేను మినపరొట్టె ఎప్పుడు ఉల్లిపాయలు వేసి కాల్చలేదు. ఆవిడ అలా చేస్తాననేసి మా చెల్లి చెప్తే బాగుంటుంది చాలా అంటే నేను ట్రై చేశాను. అది మరి వర్కౌట్ అవుతుందో లేదో అని చెప్పేసి అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కానీ అంతగా నాకైతే లైక్ అవ్వలేదు. మామూలుగా ఎప్పుడు కాల్చుకున్నట్టు కాల్చుకుంటే బాగున్ను, కానీ ఉల్లిపాయలు వేసి కొంతమందికి బాగా నచ్చుతుంది కదా, వాళ్ళకైతే బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత టిఫిన్స్ అయిపోయి క్యారేజీలు అయిపోయి వంట కూడా అయిపోయింది కాబట్టి ఇంక రెగ్యులర్గా మిషన్ డ్యూటీ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజు నుంచి శుక్రవారం కదా, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది, ఇంకా శుక్రవారం అని చెప్పేసి ఈ లోపు చిన్న మబ్బుగా ఉందని చెప్పేసి బట్టలు అవి తీసేసి, మా లంచ్ కూడా మధ్యాహ్నం అయిపోయిందండి. బట్టలు అవి తీసేసి అప్పుడు నేను స్కూల్కి అయితే బయలుదేరాను. రిటర్న్ వచ్చినప్పుడు వీళ్ళకి స్నాక్స్ కింద ఏం చేశానంటే ఈరోజు ఏం స్నాక్స్ చేయలేదు కదా, కొంచెం మిషన్ పని ఉండడం వల్ల బ్రెడ్ తీసుకొచ్చాను. బ్రెడ్ జాము, వీడైతే బ్రెడ్ జాము తినేస్తాడు, పాపకేమో శాండ్విచ్ ఏదో కావాలంది. వాడికైతే బ్రెడ్ జామ్ రాసి ఇచ్చాను, ఆడు తినేసాడు. దానికి శాండ్విచ్ అయితే చేసి ఇచ్చేసాను. శాండ్విచ్ అంటే ఏం విచిత్రం కాదని నేను ఏదో అనుకున్నాను. మనం ఏంటంటే బ్రెడ్ నేను కొంచెం నెయ్యిలో కాల్చి ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకేమైనా స్వీట్ కార్న్ కానీ ఇంకేమైనా ఉంటే వేసి వేసి కాల్చుకుంటే రెండు వైపులు చాలా బాగుంటుంది. హెల్త్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా అవి ఇచ్చేసి పిల్లలకి ఏంటంటే మళ్ళీ మిషన్ తీసాను. మిషన్ తీసి మిషన్ కొంచెంసేపు కుట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం దీపం పెట్టి ఇంకా టిఫిన్ ఈరోజు ఏం చేద్దాం అని చెప్పేసి అయితే కొంచెం రవ్వ దోశ అయితే వేసాను. అదంతా నేను ఇంకా మీకు తెలిసిందే కదా అని చెప్పేసి నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా రన్నింగ్ రేసే కాబట్టి పిల్లలకి ఏం క్యారేజ్ పెడతాను, ఏం లంచ్ పె అదే లంచ్ ఏం ప్రిపేర్ చేస్తాను, టిఫిన్స్ ఏం చేస్తాను అనేది ఇంకా మన వ్లాగ్లో కంటిన్యూగా ఉంటాయి అనమాట. ఇంకేదో ఒక రెసిపీ స్టార్ట్ చేస్తే కూడా అది కూడా కంటిన్యూ చేస్తాను. ఇంక ఈలోపు మధ్యాహ్నం బట్టలు తీసాను కదా, ఆ బట్టలన్నీ మడత పెట్టి నైట్ ఇంకా వాళ్ళు పడుకోవడానికి అంతా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఈ డే ఇలా గడిచిందండి. రన్నింగ్ రేస్ స్టార్ట్ అయిందనమాట. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.